ఓం గం గణపతయే నమః. ఇంటిలోని వాస్తు దోషాలు ఉన్నాయనుకోండి, అంటే మీ యొక్క బెడ్రూమ్ ఎక్కడ ఉండాలో సరైన దిక్కులో లేదు, మీకు పడనటువంటి డైరెక్షన్ ఉంది. అంటే కొంతమందికి సౌత్ నప్పుతుంది, వెస్ట్ నప్పుతుంది, ఈస్ట్ నప్పుతుంది, నార్త్ నప్పుతుంది, అంటే ఫేసింగ్. అయితే మీకు పడేటువంటి డైరెక్షన్ కాదనుకోండి, ఈ విషయం మీకు తెలియదు అనుకోండి, జాతకరీత్యా మీకు అవన్నీ కూడా తెలియవు, విషయాలు ఏమి కూడా తెలియకపోయి ఉండొచ్చు. అయితే ఆ యొక్క ఫేసింగ్ మీకు నప్పకపోయి ఉండొచ్చు. మీకు పూజా మందిరంలో ఎక్కడ ఉండాలో అక్కడ ఉండకపోయినా, లేకపోతే వంట ఎక్కడ చేసుకోవాలో అక్కడ కుదరకపోతున్నా, బీరువా ఎటు ఉండాలో అవేమీ కూడా మీకు తెలియదు, ఆ విధంగా మీరేమీ కూడా అనుసరించట్లేదు. బాత్రూమ్ ఎక్కడ ఉండాలో అక్కడ లేదనుకోండి, బెడ్రూమ్ ఎక్కడ ఉండాలో అక్కడ లేదనుకోండి, ఈ విధంగా ఏది కూడా వాస్తు పరంగా లేదు. కాబట్టి ఇలాంటి సమస్యలు మొదలైన దగ్గర నుంచి ఎటువంటి పరమైనటువంటి వాస్తు దోషాలైనా కూడా ఇప్పుడు నేను మీకు రెండు పరిహారాలు చెప్తాను. ఈ రెండిట్లో ఏ ఒక్కటైనా సరే మీరు చేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏ ఒక్కటి మీరు చేసినా కూడా ఇలాంటి ఎలాంటి రకమైనటువంటి వాస్తు దోషాలైనా సరే అవేమీ కూడా వర్తించకుండా అవేమీ కూడా పనిచేసి వాటి యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది మీ మీద మీ యొక్క కుటుంబ సభ్యుల మీద కూడా చూపించదు. మరి ఏం చేయాలి? ఈశాన్యం మూల, మీ యొక్క ఇంటిలో ఈశాన్యం ఎటువైపు ఉందో చూసుకుని ఈశాన్యం మూలన ఒక మట్టితో తయారు చేయబడినటువంటి ఒక చిన్నపాటి ఒక గణపతి విగ్రహాన్ని పెట్టుకుని ప్రతిరోజు కూడా స్నానం పూర్తయిపోయిన తర్వాత కాసంత గరికపోస ఆ యొక్క గణపతి దగ్గర పెట్టుకుని ఆయన దగ్గర ఒక దీపం అనేటువంటిది వెలిగించండి. ఈ విధంగా చేస్తే ఎటువంటి సంబంధమైనటువంటి వాస్తుపరమైన దోషాలు కూడా వర్తించకుండా ప్రశాంతత అనేటువంటిది ఉంటుంది. ఇంకొక పరిహారం ఏమిటి? గోమతి చక్రాలు అని మనకి దొరుకుతూ ఉంటాయి, పూజా సామాగ్రి షాపుల్లో లభిస్తాయి అన్నమాట. అలాగా ఒక 9 గోమతి చక్రాలు కొనుక్కొని వాటిని శుభ్రంగా కడుక్కొని ఈ 9 గోమతి చక్రాలు కూడా ఒక ఎర్రటి గుడ్డలో వేసి వాటిని మూట కట్టేసేయండి. నైరుతి దిక్కు అంటే సౌత్ వెస్ట్ డైరెక్షన్ ఎటువైపు ఉందో చూసి ఆ నైరుతి దిక్కు వైపు పెట్టడమో, లేకపోతే దేనికైనా సరే కట్టడమో, లేకపోతే ఒక పళ్ళెంలో పెట్టుకుని ఉంచుకోవడమో, ఏ విధంగానైనా సరే మీరు చేయొచ్చు. అయితే గణపతి విగ్రహాన్ని పెట్టుకుని ఈ విధంగా చేసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు గరిక పత్రం పెట్టిన ప్రతిసారి ఓం గం గణపతయే నమః అని 11 సార్లు అనుకోండి. ఈ గోమతి చక్రాల ప్రక్రియ చేసుకుని మీరు కట్టుకున్నారనుకోండి, కట్టుకునే ముందు ఆ యొక్క గోమతి చక్రాలు కట్టారు కదా ఎర్రటి గుడ్డలో, దాన్ని పట్టుకుని ఓం నమో నారాయణాయ అని ఒక 11 సార్లు అనుకుని కట్టుకోండి. ఈ విధంగా గనక మీరు ఈ రెండిట్లో ఏ ఒక్క పరిహారం అయినా సరే ఏదైనా ఒక మంగళవారం నాడు కానీ, లక్షవారం నాడు కానీ, శనివారం నాడు కానీ మీరు చేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏ ఒక్క పద్ధతి మీరు పాటించి మీరు అనుసరించినా ఇంట్లో వాస్తు దోషం వలన ఉండేటువంటి ఇబ్బందులు, సమస్యలు, బాధలు అనేటువంటివి వర్తించవు, తొలగిపోతాయి. వాస్తు అనేటువంటిది బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట మీ యొక్క ఇంటిలో ఈ యొక్క పరిహారాలను మీరు ఆచరించుకోవటం వలన. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.